నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో కువైట్ మున్సిపాలిటీ అధికారులు, అగ్నిమాపక శాఖ అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు క్షేత్రస్థాయిలో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న యజమానులకు మనం చూసుకుంటే 2 వారాల గడువు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కానీ 2 వారాల గడువు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపాలిటీ అధికారులు జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలోని 67 భవనాలకు హెచ్చరికలను జారీ చేశారు. అవి కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు ప్రకటించారు. వాటి ప్రమాదకరమైన పరిస్థితి కారణంగా వాటిని వెంటనే ఖాళీ చేసి కూల్చివేయాలని చెప్పి ఆదేశించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే 67 భవనాలను మున్సిపాలిటీ అధికారులు గుర్తించడం జరిగిందనమాట. ఆ యొక్క భవనాలలో ప్రవాసులైతే నివాసం ఉంటూ ఉన్నారు. ఆ ప్రవాసులు నివాసం ఉంటూ ఉన్నా కానీ యజమానులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కూలిపోయే ప్రమాదం ఉన్నా సరే కానీ, అలాగే జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ భవనాలు బాగా ఉన్నాయో లేదో అని 1కి 2 సార్లు చెక్ చేసుకోండి అన్న. కూలిపోయే దశలో 67 భవనాలు ఉన్నట్లు కువైట్ మున్సిపాలిటీ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అది ఏ క్షణానైనా ఆ యొక్క భవనాలు కూలిపోతాయని చెప్పేసి 2 వారాల గడువు కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ నివసిస్తూ ఉన్న ప్రజలను, ప్రవాసులను వేరే ప్రాంతాలకు తరలించి ఆ యొక్క భవనాలను కూల్చివేసి కొత్త భవనాలు కట్టాలని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే కువైట్ మున్సిపాలిటీ అధికారులు ఆ యొక్క భవనాలకు పరీక్షలు చేపట్టామని చెప్పేసి పరిశోధనా కేంద్రం నుంచి వచ్చిన నివేదికలు ఫర్వానియా మరియు ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్ల డిప్యూటీ డైరెక్టర్ జనరల్ నుంచి వచ్చిన ఒక లేఖ మరియు చట్టపరమైన విభాగం నుంచి వచ్చిన నోటీసులను అనుసరించి ఈ నిర్ణయం తీసుకోబడింది. ఆ భవనాలు ప్రజలు నివసించేందుకు సురక్షితం కాదని చెప్పేసి, కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి, దీనివల్ల ప్రజల యొక్క ప్రాణాలకు, ఆస్తికి మరియు ప్రజాభద్రతకు తక్షణ ముప్పు కలిగిస్తాయని చెప్పేసి ఈ నివేదికలు నిర్ధారించాయి. కాబట్టి జిలీబ్ ఆల్ సువైక్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు మీ భవనాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.